ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటాం. సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, సాంఘిక జీవితంలో పేదల ఎడల జరుగుతున్నటువంటి అక్రమ క్రియల గురించి రాయబడి ఉంది. ఇందులో ముఖ్యంగా మనం చూడవచ్చు. గత రెండు దినాలుగా పది వచనాల వరకు మనం ధ్యానం చేసుకున్నాం. పదకొండవ వచనాన్ని చదువుకుందాం. ఐశ్వర్యవంతుడు తన దృష్టికి తానే జ్ఞాని, వివేకము గల దరిద్రుడు వానిని పరిశోధించును. ఐశ్వర్యవంతుడు తన దృష్టికి తానే జ్ఞాని, వివేకము గల దరిద్రుడు వాణ్ణి పరిశీలిస్తాడు అంటాడు. ఇరవై ఆరవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు చూస్తే, వాని మూఢత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరం ఇయ్యకుము, ఇచ్చిన యెడల నీవు వానిని పోలి ఉంటావు. వాని మూఢత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరమేమో, అలాగు చేయని యెడల వాడు తన దృష్టికి తాను జ్ఞాని అనుకొనును అని రాయబడింది. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యాన్ని బట్టి నాకంటే జ్ఞానవంతుడు ఎవడు లేడు అని అనుకుంటాడు. నాకంటే జ్ఞానవంతుడు ఎవడు లేడు. లూకా సువార్తలో ఒక ధనవంతుడు పన్నెండో అధ్యాయంలో కనపడతాడు. వాడు తనకు విస్తారంగా పంటను సమకూర్చుకున్న తర్వాత ఈ పంటను దాయడానికి స్థలం చాలట్లేదు కాబట్టి నేనేం చేద్దామా అని తనలో తాను అనుకుని ఆలోచించుకుని, నా కొట్లు విప్పుతాను, వాటికంటే గొప్ప వాటిని కట్టిస్తాను, అందులో నా ధాన్యం అంతటిని నా ఆస్తిని అంతటిని సమకూర్చుకుని నా ప్రాణంతో చెప్పుకుంటాను, ఓ నా ప్రాణమా, అనేక సంవత్సరాలకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడింది, సుఖించు, తిను, త్రాగు, సంతోషించు అని చెప్పుకుంటాను అనుకున్నాడు. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవని అవుతాయి అని ప్రభు ప్రశ్నించారు. ప్రభు కాబట్టి ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యాన్ని బట్టి నేను చాలా జ్ఞానవంతుడు అనుకుంటాడు, నేను చాలా జ్ఞానవంతుడు అనుకుంటాడు. అయితే వివేకము కలిగినటువంటి దరిద్రుడు వారిని పరిశీలిస్తాడు. వివేకము గల దరిద్రుడు వారిని పరిశోధిస్తాడు. పరిశోధించి తాను జాగ్రత్త పడతాడు. ఇంకా మనం చూస్తే పన్నెండవ వచనంలో పన్నెండవ వచనం, నీతిమంతులకు జయము కలుగుట మహాఘనతకు కారణము, దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాగి ఉంటారు. నీతిమంతులకు జయం కలిగిందనుకోండి, అది మహాఘనతకు కారణమవుతుంది. దుష్టులు గొప్పవాళ్ళు అవుతున్నారనుకోండి, జనులు దాగి ఉంటారు అంటాడు. ఇదే అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చూస్తే, దుష్టులు గొప్పవారగినప్పుడు జనులు దాగుకొందురు, వారు నశించినప్పుడు నీతిమంతులు ఎక్కువ అవుతారు అంటాడు. ఇరవై తొమ్మిదో అధ్యాయం రెండవ వచనంలో మనం చూస్తే, నీతిమంతులు ప్రబలినప్పుడు ప్రజలు సంతోషిస్తారు, దుష్టుడు ఏలేటప్పుడు జనులు నిష్టు నిట్టూర్పు విడుస్తారు. పదకొండవ అధ్యాయంలో మనం చూస్తే పదకొండవ అధ్యాయం పదవ వచనం, నీతిమంతులు వర్ధిల్లుట పట్టణమునకు సంతోషకరం, భక్తిహీనులు నశించినప్పుడు ఉత్సాహధ్వని పుడతాది అంటాడు. రాజుల మొదటి గ్రంథంలో మనం చూస్తే పద్దెనిమిదో అధ్యాయం పదమూడవ వచనం, యెజెబెలు యెహోవా ప్రవక్తలను హతము చేస్తూ ఉన్నప్పుడు ఓబద్యా అనేటువంటి గృహ నిర్వాహకుడు, అహాబు గృహ నిర్వాహకుడు, ప్రవక్తలలో నూరు మందిని గుహకు యాభై మంది చొప్పున దాచి అన్నపానాలిచ్చి వారిని పోషించినవాడు. కాబట్టి ప్రవక్తలు దాక్కోవలసి వచ్చింది, ప్రవక్తలను దాయవలసి వచ్చింది. కారణం, దుష్టురాలైనటువంటి యెజెబెలు తనను తాను అమ్ముకున్నటువంటి అహాబు దేవుని ప్రజల్ని బాధించాడు. రాజుల రెండవ గ్రంథం రాజుల రెండవ గ్రంథం పదకొండవ అధ్యాయం పదకొండవ అధ్యాయం మొదటి నుంచి మనం చదివితే, అహజ్యా తల్లి అయిన అతల్య తన కుమారుడు మృతి పొందినని తెలుసుకుని లేచి రాజకుమారులందరినీ నాశనం చేసి రాజైన యెహోరాము కుమార్తెయును అహజ్యాకు సహోదరియునైన యెహోషెబ అహజ్యా కుమారుడైన యోవాషును హతమైన రాజకుమారులతో కూడా చంపబడకుండా అతనిని రహస్యముగా తప్పించెను గనుక వారు అతనిని దా అతని దాదిని పడక గదిలో అతల్యాకు మరుగుగా ఉంచి ఉండుట చేత అతడు చంపబడకుండా. ఇంకా మనం ఇరవై వచనంలో చూస్తే, ఇరవై వచనం, మరియు వారు రాజనగరు దగ్గర అతల్యాను ఖడ్గము చేత చంపిన తర్వాత దేశపు జనులందరూ సంతోషించారు. పట్టణమును నిమ్మళంగా ఉంది. అతల్య దుష్టురాలు, రాజకుమారులందరినీ చంపేసింది. తానే ఏలుతూ ఉంది, తానే ఏలుతూ ఉంది. ఆ తర్వాత ఆవిడ చంపబడినప్పుడు, అతల్యాను ఖడ్గము చేత చంపిన తరువాత దేశపు జనులందరూ సంతోషించారట. దేశపు జనులందరూ సంతోషించారు. పట్టణం కూడా నిమ్మళంగా ఉంది అంటాడు. పట్టణం కూడా నిమ్మలంగా ఉంది. ప్రసంగి గ్రంథం పదో అధ్యాయం ఐదో వచనంలో మనం చూస్తే, ఐదో వచనం నుంచి, అధిపతుల చేత పొరపాటుగా దుష్కార్యం జరగడం నేను చూశాను. అదేంటంటే, బుద్ధిహీనులేమో గొప్ప గొప్ప ఉద్యోగాల్లో ఉంచబడుతున్నారు, గనులేమో క్రింద కూర్చుంటున్నారు, పనివారు గుర్రముల మీద కూర్చుంటున్నారు, అధిపతులు సేవకులు వలె నేల మీద నడుస్తూ ఉన్నారు. ఇది నాకు అగుపడింది అంటాడు. సారీ అండి. కాబట్టి నీతిమంతులకు జయం కలుగుతున్న మహాఘనతకు కారణం. అదే దుష్టులు గొప్పవారైనప్పుడు జనులు దాగి ఉంటారు, జనులు దాగి ఉంటారు. ఇంకా తర్వాత మన భాగంలోకి వస్తే పదమూడవ వచనం, పదమూడవ వచనాన్ని మనం చదివితే, అక్ర అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అంటాడు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు. క్రైస్తవుడు తన బ్రతుకును క్రమపరుచుకుని ఉజ్జీవింపబడుటకు ఇది ఒక మంచి సూత్రం. క్రైస్తవుడు తన బ్రతుకును క్రమపరుచుకుని ఉజ్జీవింపబడుటకు ఇది మంచి సూత్రం అన్నమాట. ఇది మంచి సూత్రం. ఆదికాండం మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూస్తే, చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడని యెహోవా స్వరం విని దేవుడని యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాక్కున్నాడు. అప్పుడు ఆదామును దేవుడని యెహోవా పిలుస్తా ఉన్నారు, నువ్వు ఎక్కడున్నావు ఆదామా? అప్పుడు ఆదాము అంటాడు, తోటలో నేను నీ స్వరం విన్నప్పుడు దిగంబరిగా ఉంటేనే కనుక భయపడి దాక్కున్నాను. నీవు దిగంబరవని నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తిన్నావా అని అడిగారు. అందుకు ఆదాము, నాతో ఉండుటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలంలో కొన్ని నాకు ఇచ్చింది, నేను తిన్నాను అన్నాడు. యోబు గారు అది ప్రస్తావిస్తూ యోబు గ్రంథంలో ముప్పై ఒకటో అధ్యాయంలో ముప్పై మూడో వచనం చదివితే, ఆదాము చేసినట్లు నా దోషమును దాచిపెట్టుకుని మహాసమూహమునకును కుటుంబ తిరస్కార మహాసమూహం మహాసమూహమునకు భయపడి కుటుంబముల తిరస్కారమునకు జడిసి నేను మౌనంగా నుండి ద్వారము దాటి బయలు వెళ్ళక రొమ్ములో నా పాపమును కప్పుకొని ఎడల పరమందున్న దేవుని దృష్టికి నేను వేషధారినవుతాను. కాబట్టి రొమ్ములో పాపాన్ని, హృదయములో, రొమ్ములో అంటే హృదయములో నా పాపాన్ని నేను కప్పుకుంటే పరలోకమందున్నటువంటి దేవుని దృష్టికి నేను వేషధారిని అవుతాను. కీర్తనకారుడు ముప్పై రెండవ కీర్తనలో ముప్పై రెండవ కీర్తన ఐదవ వచనాన్ని చదివితే, నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకుంటుని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందుననుకుంటుని, నీవు నా పాప దోషమును పరిహరించి ఉన్నావు అంట. కీర్తనకారుడు దావీదు రాశాడు కీర్తన. ఆయన అంటారు, నా దోషాన్ని నేను కప్పుకొనక నీ ఎదుట నా పాపాన్ని ఒప్పుకున్నాను, నీవు నా పాప దోషమును పరిహరించావు అంటారు. యెషయా భక్తుడు యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయాన్ని చదివితే ఆరు ఏడు వచనాల్లో, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయన వెతకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయన వేడుకొనుడి. భక్తిహీనులు తమ మార్గాన్ని విడవాలి, దుష్టులు తమ తలంపులు మానాలి. వారు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి యందు జాలిపడును. వారు మన దేవుని వైపు తిరిగిన యెడల ఆయన బహుగా క్షమించును అంటారు. హోషేయ గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి రెండు వచనాలు. ఇశ్రాయేలు, నీ పాపము చేత నీవు కూలితివి గనుక నీ దేవుడైన యెహోవా తట్టుకు తిరుగుము. మాటలు సిద్ధపరచుకుని యెహోవా యొద్దకు తిరుగుడి. మీరు ఆయనతో చెప్పవలసినదేమనగా, మా పాపములన్నిటినీ పరిహరింపుము. ఎడ్లకు బదులుగా నీవు మాకు నీవు మా పెదవులు నీకు మా పెదవులు అర్పించుచున్నాము. నీవు అంగీకరింపదగినవి అవే మాకున్నవి. ఎడ్లకు బదులుగా పెదవులను అర్పిస్తాం, పెదవులతో మాట్లాడతాం, పెదవులతో ప్రభు దగ్గర పశ్చాత్తాపడతాం, మాట్లాడతాం, మాటలు సిద్ధపరచుకుని ఆయన వైపు తిరగాలి అంటాడు. యోహాను భక్తుడు శిష్యుడైనటువంటి యోహాను గారు మొదటి అధ్యాయం, యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం నుంచి, యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం, మనం పాపము లేని వారమని చెప్పుకుని యెడల మనలను మనమే మోసపుచ్చుకుందుము మరియు మనలో సత్యముండదు. మన పాపములు మనం ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. మనం పాపం లేదని చెప్పుకుని యెడల ఆయనను అబద్ధికునిగా చేసిన వారమగదుము మరియు ఆయన వాక్యము మనలో ఉండదు అంట.
కాబట్టి మన పాపములను మనం ఒప్పుకోవాలి. మనుషుల యొక్క పాపాలన్నీ కూడా ఒక దినాన బట్టబయలు కాక తప్పదు. ఒక దినాన బట్టబయలు కాక తప్పదు. తొంభై ఒక కీర్తన ఎనిమిదో వచనం, మా దోషములను నీవు నీ నీ ఎదుట ఉంచుకుని ఉన్నావు, నీ ముఖ కాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి అంటాడు భక్తుడు. ఆయన ముఖ కాంతిలో మన రహస్య పాపాలు కనబడతాయి. ఆయన ముఖ కాంతి పరిశుద్ధ గ్రంథమే. ఆ పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదువుతుంటే మన రహస్య పాపాలు కనబడతాయి. అందుకే మత్తయి సువార్తలో ప్రభు ఒక మాట అన్నారు, పదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో, మరుగైనదేదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనదేదియు తెలియబడకపోదు అని ప్రభు చెప్పారు. మరుగైనది బయలుపరచబడుతుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఐదవ వచనం, కాబట్టి సమయం రాకమునుపు అనగా ప్రభు వచ్చే వరకు దేనిని గూర్చి తీర్పు తీర్చకుడే. ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలను బయలుపరిచినప్పుడు ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వలన కలుగు. ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలను బయలుపరుస్తాడట. మన హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు ఎవరికి తెలియదు అనుకుంటాం మనం, మనం ఆలోచించ మనం ఆలోచించే ఆలోచనలు. కానీ మన హృదయం యొక్క ఆలోచనల్ని ఆయన బయలుపరుస్తాడు. అప్పుడు ప్రతి వానికి తగిన మెప్పు ఆయన వల్ల కలుగుతుంది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పద పదవ వచనం చదివితే, ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందినట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావాలి అంటారు. ఇంకా హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం, హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదీ లేదు. మనం ఎవరికి లెక్క అప్ప చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కనులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. ఆయన దృష్టికి కనబడనిదంటూ ఏది లేదు. మనం ఆయనకి లెక్క చెప్పాలి. ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయం పన్నెండవ వచనం. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం పన్నెండవ వచనం. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలువబడి ఉండుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథముల యందు రాయబడి ఉన్న వాటిని బట్టి ఆయన క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. కాబట్టి ఆయన ఎదుట నిలబడినప్పుడు ఆయన గ్రంథములో మనల్ని గూర్చి రాయబడిన దాని ప్రకారంగా తీర్పు తీర్చబడుతుంది, తీర్పు తీర్చబడుతుంది. కాబట్టి దేవుడు బయలుపరచక బయలుపరచక ముందు ఆయన యందు ఆయన ఎదుట మన పాపమును దాచిపెట్టుట అసాధ్యం. ఆకాను చూడండి, సారీ అండి, ఆకాను చూడండి. ఆకాను తాను చేసిన పాపమంతా బట్టబయలైన తర్వాత ఒప్పుకున్నాడు, కానీ ప్రయోజనం లేకపోయింది. యెహోషువ గ్రంథం ఏడో అధ్యాయంలో మనం చూస్తాం, పాపమంతా బట్టబయలైన తర్వాత ఒప్పుకున్నాడు ఒప్పుకున్నాడు. ఇశ్రాయేలీయులు పాపం చేశారు, నేను వారితో చేసిన నిబంధనను మీరారు, శపితమైన దానిలో కొంత తీసుకుని దొంగిలి బొంకి తన సామాన్లో దాచి ఉంచుకున్నారని ప్రభు చెప్తారు. అందుకే శాపగ్రస్తులే ఇశ్రాయేలీయులు, శాపగ్రస్తులే తమ శత్రువుల ఎదుట నిలువలేక తమ శత్రువుల ఎదుట వెనుకకు తిరిగారు. శాపగ్రస్తులైన వారు మీ మధ్య ఉండకుండా మీరు వారిని నిర్మూలన చేస్తేనే తప్ప నేను మీకు తోడుగా ఉండనని ప్రభు చెప్తారు ప్రభు చెప్తారు.
అప్పుడు ఆకాను అని బయటపడిన తర్వాత ఆకాను అంటాడు, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు విరోధంగా నేను పాపం చేసింది నిజమే. దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు వస్త్రం, రెండు వందల తులముల వెండి, యాభై తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మె నేను చూచి వాటిని ఆశించి తీసుకున్నాను. ఇదిగో నా డేరా మధ్య భూమిలో దాచబడ్డాయి, ఆ వెండి దాని కింద ఉన్నది అని తాను చేసిందంతా ఒప్పుకున్నాడు. అయితే నీవేళ మమ్మల్ని బాధపరిచావు, నేడు యెహోవా నిన్ను బాధపరుస్తాడని చెప్పినప్పుడు ఇశ్రాయేలు అందరూ కూడా అతని రాళ్లతో చావగొట్టారు. అతని రాళ్లతో కొట్టిన తర్వాత అగ్ని చేత కాల్చి వాళ్ళ మీద రాళ్లను కుప్పగా వేశారు. దేవుడు బయలుపరచక ముందు వాటిని గ్రహించి ఒప్పుకొని విడిచిపెడితే వాటికి క్షమాపణ దొరుకుతుంది. అవి రూపుమాసిపోతాయిలే కొంతకాలానికి అనుకుని దాచిపెడితే అది అవివేకం. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, పాపాలను ఒప్పుకోవడం ఎంత ముఖ్యమో వాటిని విడిచిపెట్టడం కూడా అంతే ముఖ్యం. అది మనం గమనించాలి. అది మనం గమనించాలి. పాపాలని ఒప్పుకోవడం ఎంత ముఖ్యమో వాటిని విడిచిపెట్టడం కూడా అంతే ముఖ్యం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మిగిలిన విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.